నమస్తే, welcome to Square Talks. Not by possessing much, but by commanding one's values does a man become truly wealthy. ఈ మాటలు అన్నది ఎవరు అని మీలో కొంతమందికి ఐడియా ఉండొచ్చు, ఎందుకంటే ఇది ఒక చాలా ఫేమస్ కోట్, కొటేషన్. అయితే తెలియని వాళ్ళకి ఏంటంటే ఇది నీషే అని ఆయన చెప్పారు. ఫ్రెడరిక్ నీషే ఫ్రెడరిక్ నీషే అనే యూరోపియన్ ఫిలాసఫర్, ఆయన ఎక్స్ప్రెస్ చేసిన డైనమిక్ అండ్ బోల్డ్ వ్యూస్కి గాను చాలా ఫేమస్ అన్నమాట. అయితే ఆయన చెప్పిన ఈ కోట్ ట్రాన్స్లేషన్ తెలుగులో ఏంటో మనం ఒకసారి చూస్తే, ఎక్కువ సంపదను కలిగి ఉండటం వల్ల కాదు, తన విలువలను తానే శాసించగలగడం ద్వారానే మనిషి నిజమైన ధనవంతుడు అవుతాడు అని చెప్తున్నాడు. ఇది పైకి విన్నప్పుడు మనకు బా తేలిగ్గా అర్థమైపోయినట్టుగానే ఉంటుంది, కానీ బాగా తరిచి చూస్తే దీంట్లో చాలా ఫిలాసఫీ ఉంటుంది, దీంట్లో చాలా తత్వం ఇమిడి ఉంటుందన్నమాట. ఏంటి అంటే కేవలం వస్తువులతో వస్తువులను లేదంటే డబ్బునో కూడబెట్టడం కాకుండా మన ఆలోచనల మీద మనకు నియంత్రణ ఉండటం అనేది చాలా ప్రధానం. మనకంటూ కొన్ని సొంత విలువలు కలిగి ఉండటం నిజమైన సంపద అని ఫ్రెడరిక్ నీషే తన జీవిత పర్యంతం కూడా చెప్తూ ఉండేవారు అనమాట. ఇక్కడ మనకంటూ సొంత విలువలు కలిగి ఉండటం అంటే ఇక్కడ మనం మామూలు రోజువారీ సందర్భాల్లో విలువ అని మాట్లాడినప్పుడు రేట్ లేదా ప్రైస్ అనుకుంటూ ఉంటాం, కానీ యాక్చువల్గా అది కాదు. వాల్యూ అనేది కరెక్ట్ వర్డ్ అనమాట. అంటే మనకు ఇప్పుడు ఒక మన దేశంలో రామాయణం అనేది అత్యంత పురాతనమైంది, చాలా తరతరాలుగా మనల్ని ప్రభావితం చేస్తూ వస్తుంటుంది. రామాయణం మొత్తాన్ని తీసుకున్నప్పుడు రాముడి వ్యక్తిత్వం గురించే రామాయణం మాట్లాడుతూ ఉంటుంది. రాముడి వ్యక్తిత్వం అంటే ఏంటి అంటే రాముడు తనకు తాను పెట్టుకున్న కొన్ని నియమాలు, వాటిని ఆయన పాటిస్తూ తన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ముందుకు సాగుతూ వెళ్ళాడనమాట. రాజ్యం కోసం కూడా విలువలను వదిలిపెట్టలేదు, అడవిలో ఉన్నప్పుడు కూడా విలువలను వదిలిపెట్టలేదు, ఆ తిరిగి మళ్ళీ రాజ్యానికి వచ్చినా కూడా తన విలువలను అవే. ఆయన పెట్టుకున్న విలువలు మనకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. రాముడిని విమర్శిస్తూ ఉంటారు, పొగుడుతూ ఉంటారు, సమర్థించే వాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళు అందరూ ఉంటారు. కానీ విలువల గురించి చెప్పినప్పుడు రాముడి నుంచి గాంధీ వరకు ఎవరిని తీసుకున్నా కూడా ప్రతి ఒక్కరికి కొన్ని విలువలు ఉంటాయి. ఆ విలువల్ని వాళ్ళు ఎంత తీవ్రంగా అమలు చేస్తూ తమ జీవితాన్ని వాటికి అనుగుణంగా ముందుకు సాగిస్తారో దాన్ని బట్టి వాళ్ళ యొక్క జీవితంలో సంపద అనేది ఆధారపడి ఉంటుంది. ఇక్కడ అదే సంపద అంటే మళ్ళీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సంపద కేవలం డబ్బు కాదు, లేదా ఆదాయం కూడా కాదు. సంపద అంటే మన విలువలు, మనం మన జీవితంలో మన విలువలకు ఉన్న ప్రాధాన్యతనే నిజమైన సంపద అనేది ఇక్కడ నీషే చెప్పేదాన్ని మనం ఫ్రీ ట్రాన్స్లేట్ చేసుకున్నప్పుడు మనం అర్థమయ్యేదన్నమాట. మీకు ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు అమెరికా తీసుకుంటే అమెరికాలో ఒక వ్యక్తి సగటు ఆదాయం డెబ్బై ఎనిమిది వేల డాలర్లు. అంటే మన దేశం మన దేశ సగటు ఆదాయంతో పోలిస్తే చాలా చాలా ఎక్కువ. అన్ని వేల డాలర్లు, డెబ్బై ఎనిమిది వేల డాలర్లు ఒక్కొక్క మనిషికి సగటున ఆదాయం వస్తున్నప్పటికీ కూడా సంతోషం ఏ విధంగా ఉంది అన్నప్పుడు, చాలా ఆఫ్రికా దేశాల్లో, పేద దేశాల్లో ఉండే వాళ్ళకి, ఆసియా దేశాల్లో ఉండే వాళ్ళకి, లేదంటే యూరోపియన్ దేశాల్లో ఉండే వాళ్ళకి, అమెరికాలో ఉండే వాళ్ళకి మానసిక స్థితిలో పెద్ద తేడా ఉంటుందా అంటే చాలా స్వల్పంగా మాత్రమే. అమెరికాలో ఉన్న వాళ్ళందరూ అంత డబ్బుండి కూడా ఏడుస్తూ కూర్చున్నారు, ఆఫ్రికాలోనే సంతోషంగా ఉన్నారనేది ఇక్కడ మన ఉద్దేశం కాదు. ఖచ్చితంగా అమెరికాలో సంపద ఎక్కువ ఉంది, సుఖాలు ఎక్కువ ఉన్నాయి, సౌకర్యాలు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్, జీవన ప్రమాణాలు కూడా ఎక్కువనే ఉంటాయి. అవి అందులో వాళ్ళ గొప్పతనాన్ని లేదంటే వాళ్ళ అభివృద్ధిని ఎవరు కాదని చెప్పలేరు. కానీ అమెరికాలో ఒక్కొక్క వ్యక్తి ఎక్కువ సంపాదిస్తున్నప్పటికీ మానసికంగా మాత్రం ప్రపంచంలోని ఇతర దేశాలతో పోల్చినప్పుడు అమెరికన్ సిటిజన్స్ కూడా, అమెరికా పౌరులు కూడా దాదాపు మానసిక స్థాయిలో ఒకే స్థితిలో ఉండడం మనం గమనించవచ్చు. వాళ్ళకి మానవ డిప్రెషన్స్ ఉంటాయి, వాళ్ళకి అక్కడ కూడా సూసైడ్స్ చేసుకుంటూ ఉంటారు. అట్లాగే అక్కడ కూడా గన్ను తీసుకొని వచ్చేసి రోడ్ల మీదకి వచ్చి ఎవరిని పడితే వాళ్ళని కాల్ చేస్తూ ఫ్రస్ట్రేషన్ని లేదంటే వాళ్ళ యొక్క మానసిక ఒత్తిడిని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే సంపద, డబ్బు డబ్బు రూపంలో సంపద పెరుగుతున్నప్పటికి కూడా విలువలు లోపిస్తుండడం వల్ల ఇది జరుగుతుందన్నమాట. అంతేకాకుండా ఫ్రెడరిక్ నీషే ఇంకేం చెప్తాడంటే సెల్ఫ్ మాస్టరీ గురించి చాలాసార్లు నీషే ప్రస్తావిస్తూ వస్తారనమాట. సెల్ఫ్ మాస్టరీ అంటే సెల్ఫ్ స్వయం నియంత్రణ అనేది ఇక్కడ మనం తెలుగులో తీసుకోవచ్చు అనమాట. అంటే మనల్ని మనం ఏ స్థాయిలో నియంత్రించుకోగలుగుతాం, అంటే మనల్ని మనం ఎంత బ్యాలెన్స్డ్గా హ్యాండిల్ చేసుకోగలుగుతాం అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. అయితే నీషే చెప్పేటప్పుడు వ్యక్తి గురించి చెప్తూ సమాజాన్ని కూడా ఆయన ప్రస్తావిస్తాడు. నీచే ఫ్రెడరిక్ నీషే దృష్టిలో సమాజం చెప్పే కట్టుబాట్లకు లొంగిపోకుండా మనకంటూ కొన్ని సిద్ధాంతాలను ఏర్పరచుకొని వాటి ప్రకారం జీవించడమే సెల్ఫ్ మాస్టరీ. కొంతమంది చాలా గొప్పగా మనసుని కంట్రోల్ చేసుకున్నామని అనుకుంటూ ఉంటారు. కానీ ఒక పెద్ద తప్పు ఏం చేస్తుంటారంటే సమాజం కోసమే బతుకుతూ ఉంటారు. అంటే సమాజం కోసం బతకడంలో తప్పు లేదు, కానీ సమాజం పూర్తిగా మనల్ని నూటికి నూరు శాతం శాసించేసి మన వ్యక్తిగత విలువలకు ఎక్కడా చోటు లేకుండా పోయినప్పుడు అది సరైంది కాదనమాట. సమాజంకి మనం హాని చేయనంత వరకు ఓకే. కానీ సమాజం మనకి హాని చేస్తున్నా, లేదంటే సమాజం పెట్టే కట్టుబాట్లకి మనం బానిసలుగా మారిపోయి, మానసికంగా లొంగిపోయి ఆ సమాజాని కోసమే బ్రతికేస్తుంటే మాత్రం మనం పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది అనేది ఇక్కడ నీషే చెప్తున్నారనమాట. Will to power అని కూడా నీషే ఒక పదప్రయోగం చేస్తారు. తనని తాను నిరంతరం మెరుగుపరుచుకుంటూ స్వతంత్రంగా బతకడమే నీషే కలలు కన్నా సూపర్ హ్యూమన్, సూపర్ మ్యాన్ లక్షణం అని చెప్తారు. సూపర్ మ్యాన్ అని ప్రస్తావిస్తారు ఫ్రెడరిక్ నీషే. అంటే ఒక సాధారణ మనిషి కంటే గొప్ప మనిషి. ఇక్కడ సూపర్ మ్యాన్ అంటే మనం కామిక్స్లో చూసుకున్నట్టుగా కాదు, అతీత శక్తులు, గాల్లో ఎగరడాలు వీటి గురించి కాదు ఫ్రెడరిక్ నీషే చెప్పేది. సూపర్ హ్యూమన్ బీయింగ్ అంటే సాధారణ మనుషులందరూ ఎటువంటి బలహీనతలకి లొంగిపోతూ, ఎటువంటి ఎప్పటికీ అంతమంటూ లేని కోరికల వెంట పరిగెడుతూ, ఎప్పుడూ అసంతృప్తితో అశాంతితో రగిలిపోతుంటారో అవి లేని స్థితిలో ఉండే మనిషిని ఫ్రెడరిక్ నీషే సూపర్ హ్యూమన్ లేదా సూపర్ మ్యాన్ అని చెప్తూ ఉంటారన్నమాట. దీనికి ఇంకా ఆయన మరింత వివరణిస్తూ తాత్కాలిక ఆనందం వర్సెస్ స్థిరమైన తృప్తి, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అన్నమాట. కొత్త వస్తువులు కొన్నప్పుడు కలిగే సంతోషం కొద్ది రోజులే ఉంటుంది. ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్నది ఈ కామర్స్ ఎరాలో ఉన్నాం. ప్రతి నెల లేదంటే ప్రతి వారం కూడా ఏదో ఒక సేల్ అని చెప్పి మన స్మార్ట్ ఫోన్లోనో, టీవీలోనో, కంప్యూటర్లోనో కనిపిస్తుంటాయి. అక్కడ కనిపించే యాడ్ని బట్టి మనం కొత్త వస్తువులు కొంటున్నాం తప్ప నిజంగా వస్తువు మనకు అవసరం ఉందా అనేది ఆలోచించినప్పుడు మనం కొనే వస్తువుల్లో వందకి తొంభై తొమ్మిది శాతం వస్తువులు యాడ్స్ చూసి కొంటున్నాం తప్ప నిజంగా మన జీవితానికి అది యాడ్ చేసేది ఏం లేదు. ఊరికే మార్కెట్లో రకరకాల యాడ్స్ చూసి, లేదంటే ఎవరైనా సినిమా స్టార్సో క్రికెటర్సో ఆ యాడ్ని ప్రమోట్ చేస్తే, బ్రాండ్ అంబాసిడర్స్గా ఉంటే వాళ్ళ మీద పిచ్చితో కానీ లేదా కొన్ని వాళ్ళకున్న గ్లామర్కి ఆకర్షితులై కూడా రకరకాల వస్తువులు కొనేస్తుంటారు. ఉదాహరణకి కూల్ డ్రింక్స్ తాగడం. భారతదేశం లాంటి దేశాల్లో కూల్ డ్రింక్స్ తాగకుండా మన పెద్దవాళ్ళు కొన్ని వేల సంవత్సరాలు బతికిస్తూ విజయవంతంగా కొనసాగుతూ కంటిన్యూ అవుతూ వచ్చారు. కానీ last fifty or sixty years అంతకంటే కొంత ముందుకెళ్తే కూల్ డ్రింక్స్ కల్చర్ మొదలైంది. ఈ మధ్య కాలంలో మరింత ఎక్కువైందనమాట. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఈ కూల్ డ్రింక్స్ని ప్రమోట్ చేసే సినిమా స్టార్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రభావం మీద మన మన మీద పడి కార్పొరేట్ కంపెనీలు వాళ్లకు డబ్బులు ఇచ్చి కూల్ డ్రింక్స్ ప్రమోట్ చేయిస్తున్నాయి. వ్యక్తిగత జీవితంలో ఈ స్టార్స్ ఎవరు విచ్చలవిడిగా అదే పనిగా కూల్ డ్రింక్స్ తాగరు, ఎందుకంటే అందులో విపరీతమైన షుగర్స్ ఉంటాయి కాబట్టి. కానీ రోజు జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తూ హెల్తీగా ఉండి కూల్ డ్రింక్స్ తాగని స్టార్స్ ఆ బ్రాండ్ని మాత్రం ప్రమోట్ చేస్తూ మన పైన రుద్దుతారు. అది చూసి సామాన్య మనుషులు ఎవరైతే ఉంటారో కామన్ పీపుల్, వీళ్ళు ఆ కూల్ డ్రింక్స్ కానీ అటువంటివి ఇంకా చాలా వస్తు జ్యువెలరీ నుంచి మొదలు పెడితే క్లోత్స్ వరకు, లేదంటే తినే ఫుడ్ వరకు, ఈ విధంగా ప్రతిదీ మార్కెట్లో వస్తువులాగా మనకి దొరుకుతున్నప్పుడు అవసరం లేని అన్నిటిని కూడా మనం కన్జ్యూమ్ చేస్తూ మనిషి స్థాయి నుంచి కన్జ్యూమర్ స్థాయికి పడిపోతున్నాం, దిగజారిపోతున్నాం. ఇది నిజమైన సహజమైన స్థితి అంటే అస్సలు కాదు. గణాంకాలు అంటే నెంబర్స్ ఏం చెప్తున్నాయంటే, మామూలుగా ఎనభై ఏడు శాతం మంది ఉద్యోగులు నైతిక విలువలున్న కంపెనీలో పనిచేయడానికి ఇష్టపడతారని కొంత కొన్ని సర్వేలు చెప్తున్నాయి అన్నమాట. అంటే వందకి ఎనభై ఏడు మంది తాము పనిచేసే కంపెనీలో వాల్యూస్ ఉండాలని కోరుకుంటారు. అంటే ఎటువంటి రూల్స్కి పా పాటించకుండా కేవలం లాభం కోసమే పనిచేస్తూ ఉద్యోగుల బాగోగుల్ని పట్టించుకోకుండా ఒక అమానుషమైన స్థితిలో పని నడిచే కంపెనీల్లో తప్పనిసరి అయినప్పుడు చాలామంది ఉద్యోగాలు చేస్తూ ఉండొచ్చు. కానీ ఉద్యోగుల మనసులో మాత్రం నైతిక విలువలు పాటించే కంపెనీలు ఏవైతే ఉంటాయో ఆ వాటి పట్లనే గౌరవం కానీ వాటి పట్లనే ఆసక్తి కానీ ఉంటుంది. అక్కడ ఉద్యోగాలు వస్తే వీళ్ళు సంతోషంగా పనిచేసే అవకాశాలు ఇంకెక్కువ అవుతాయి అన్నమాట. అటువంటిది అటువంటి వాళ్ళు ఎనభై ఏడు మంది, వందకి ఎనభై ఏడు మంది మంది అట్లాంటి వాళ్ళే ఉన్నారు అనేది మనకు నెంబర్స్ చెప్తున్నాయి. అట్లనే అమెరికాని తీసుకుంటే అరవై ఒక్క మంది అరవై ఒక్క శాతం మంది అమెరికన్లు కేవలం జీతం కంటే తాము చేసే పనిలో ఒక అర్థం ఉండాలని కోరుకుంటున్నారు. మనకు తెలుగులో జీతము, జీవితం అని రెండు పదాలు ఉంటాయి. మనం ఎంతగా జీతంకి లోబడి పనిచే జీవిస్తూ ఉంటామో ఆ జీతంని తెచ్చి ఈఎంఐలు కడుతూ ఉంటాము, జీవితం చేజారిపోతూ ఉంటుందన్నమాట. అమెరికాలో కూడా సేమ్ ఇదే పరిస్థితి. అక్కడ కూడా అరవై ఒక్క శాతం మంది జీతం కంటే కూడా చేసే పనిలో పర్పస్ ఉండాలి, ఆ చేసే పనిలో తమకు సంతృప్తి కలగాలి అని కోరుకుంటున్నారనమాట. మరి కోరుకున్న వాళ్ళందరూ సరైన తమకు నచ్చిన పనే చేస్తారా అంటే కుటుంబ బాధ్యతలు కావచ్చు, లేదంటే వాళ్ళు వాళ్ళే పెట్టుకున్న ఇమాజినరీ ఊహాజనితమైన అంచనాలకు లొంగిపోయి కూడా చేస్తుంటారు. అంటే కారు మెయింటైన్ చేసే అంత ఆదాయము, స్తోమత, డబ్బు లేనప్పటికీ కూడా ఒక కారు కొనేసుకొని ఆ కారు ఈఎంఐ కట్టడం కోసం ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. హౌస్ ఈఎంఐ కట్టడం కోసం ఉద్యోగాలు చేస్తుంటారు. ఈ విధంగా హెల్త్ ఇన్సూరెన్స్ కోసం జీవితంలో కష్టపడి లక్షల లక్షలు హెల్త్ ఇన్సూరెన్స్ కట్టి చివరాఖరికి ఆ పని చేసినందుకు హాస్పిటల్ బెడ్ మీద చేరి హెల్త్ ఇన్సూరెన్స్ని వాడుకునే పరిస్థితి కూడా చాలా దేశాల్లో మనకు కనిపిస్తుంటుంది. అంటే హెల్త్ పాడైతే మనకి ఇన్సూరెన్స్ ఉపయోగపడడం కాదు, హెల్త్ ఇన్సూరెన్స్ కోసమే హెల్త్ పాడు చేసుకొని ఆ హెల్త్ ఇన్సూరెన్స్ని క్లెయిమ్ చేసుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంటుంది అనమాట. ఈ విధంగా జీతం కోసం కాకుండా జీవితం కోసం బ్రతకాలనేది కూడా ఫ్రెడరిక్ నీషే బ్రాడ్గా ఆయన చెప్పిన దాన్ని బ్రాడ్గా తీసుకున్నప్పుడు ఆయన చెప్పిన కాలము, ఆయన చెప్పిన కాంటెక్స్ట్ కొంతవరకు వేరైనప్పటికీ ఇప్పుడున్న పరిస్థితుల్లో దాన్ని మనం అన్వయించుకున్నప్పుడు జీతం ఇంపార్టెంట్. కానీ జీవితం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనేది మనం అర్థం చేసుకోవాలి. దీనికి ఇప్పటికి కూడా మనకు ప్రత్యక్ష ఉదాహరణలు ఏంటంటే, డెన్మార్క్, ఫిన్లాండ్ లాంటి దేశాలు Happiness Index అని ఓ నూట నలభై, నూట ఎనభై దేశాల లిస్ట్ ప్రకటించినప్పుడల్లా ఈ డెన్మార్క్, ఫిన్ ఫిన్లాండ్ లాంటి దేశాలే నెంబర్ వన్, నెంబర్ టూ స్థానాల్లో ఉంటూ ఉంటాయి. ఎందుకని అని ఆ దేశాల సిస్టమ్, ఆ దేశాల వ్యవస్థని చూసినప్పుడు అక్కడ కూడా మనుషులు వాల్యూస్‌కి ఇంపార్టెంట్ ఇస్తున్నారు. మార్కెట్‌లో ఉండే ఆహ్, వస్తువుల యొక్క వాల్యూ కాకుండా తమ లైఫ్ యొక్క వాల్యూని వాళ్ళు చాలా సీరియస్‌గా తీసుకుంటున్నారు. ఎందుకు అని అక్కడ ఆదాయం కంటే వ్యక్తిగత స్వేచ్ఛకు, విలువలకు ఇచ్చే ప్రాధాన్యత మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుందన్నమాట. సో, మొత్తంగా చూసినప్పుడు జీవించడానికి ఒక బలమైన కారణం ఉన్న వ్యక్తి ఎలాంటి కష్టాన్నైనా తట్టుకోగలడు అనేది నీషే మన మరో గొప్ప మాట. నేటి డిజిటల్ యుగంలో ఇతరుల ఆహ్, ప్రభావానికి లోను కాకుండా మన విలువలను మనం కాపాడుకోవడమే అతిపెద్ద ఆస్తి. మనకు సినిమా స్టార్స్, హాలీవుడ్ నుంచి మొదలుపెడితే మన తెలుగు స్టార్స్ వరకు, అట్లనే కొత్తగా పుట్టుకొస్తున్న యూట్యూబ్ ఇన్‌ఫ్లుయెన్సర్ల వరకు, ఇన్‌స్టాగ్రామ్ ఇన్‌ఫ్లుయెన్సర్ల వరకు ప్రతి వాళ్ళు మనల్ని కరప్ట్ చేసి మన చేత మనకు అవసరం లేనిది, లేదంటే మనకు హాని చేసే వస్తువు కానీ, సే సర్వీస్‌ని కానీ కొనిపించే ప్రయత్నంలో ఉన్నారు. అటువంటి వాళ్ళ ప్రభావానికి లోను కాకుండా ఉండడం అనేది నిజమైన సక్సెస్. అదే మనకు ఆత్మవిశ్వాసాన్ని, మనసి మానసిక ధైర్యాన్ని కూడా ఇస్తుంది. నిజానికి మార్కెట్‌లో కనిపించే ప్రతి వస్తువు ఎవరైతే కొంటున్నారో, మీరు బాగా దగ్గరికెళ్ళి చూస్తే వాళ్ళలో ఆత్మవిశ్వాస లోపం కూడా, లేదంటే ఆహ్, తమ మీద తమకు ఆహ్, ప్రగాఢమైన నమ్మకం ఉన్నవాళ్ళు ఎవ్వరు కూడా ఎదుటి వాళ్ళు చెప్పేదానికి అంత తొందరగా ప్రభావితం అవ్వరు. ఎదుటి వాళ్ళు చెప్పేది మంచిదైతే వింటారు, చెడుదైతే వదిలేస్తారు. కానీ మంచైనా చెడైనా విన్న వెంటనే ప్రభావితం అవుతున్నామంటే మనం మనకంటూ సొంత వాల్యూస్, కొంత సొంత విలువలతో మనం జీవితాన్ని గడపట్లేదని అర్థం. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే జీవితంలో చాలా పెద్ద మలుపు వస్తుంది. సో మరి ఇటువంటి ఫ్రెడరిక్ నీషే చెప్పిన ఫిలాసఫీ పైన మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you.